మీకు తెలుసా, పూరి జగన్నాథుడికి ఒకరోజు కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధపడ్డారు అని. జగన్నాథుడికి ప్రతిరోజు తన భక్తులు వందల రకాల ప్రసాదాలు పెడతారు. నా భక్తులు ప్రేమతో పెట్టిన ప్రసాదం తినకపోతే వారు బాధపడతారని ఆ జగన్నాథుడు ప్రసాదమంతా తినేసేవాడు. ప్రతిరోజూ రకరకాల ప్రసాదాలు తినడంతో ఒకరోజు జగన్నాథుడికి చాలా కడుపు నొప్పి పుడుతుంది. దాంతో స్వామి తన భక్తురాలైన lendi mata అనే ఒక ముసలావిడ కలలోకి వచ్చి, అమ్మా, నాకు కడుపు నొప్పిగా ఉంది, వేపాకుతో చేసిన రసాన్ని నాకు ఇవ్వు అని జగన్నాథుడు అడుగుతాడు. వెంటనే ఆవిడ వేపాకు బాగా నూరి తయారు చేసిన రసాన్ని పూరి జగన్నాథుడి ఆలయానికి తీసుకెళ్తుంది. కాని ఆలయం బయట ఉన్న భటులు ఆ వేపాకు రసాన్ని విసిరేసి ఆ ముసలావిడను లోపలికి పంపించకుండా ఇంటికి తరిమేస్తారు. ఆ ముసలావిడ రాత్రంతా ఏడుస్తూ, నా స్వామి ఎంత నొప్పితో బాధపడుతున్నాడో, ఈ రాత్రంతా కడుపు నొప్పిని ఎలా భరిస్తాడో అని తనలో తానే కుమిలిపోతుంది. అదే రాత్రి జగన్నాథుడు అప్పటి రాజు కలలోకి వచ్చి కోపంగా, నా తల్లికి చాలా అవమానం జరిగింది, నాకు చాలా కడుపు నొప్పిగా ఉంది అని చెప్తాడు. ఆ రాజు వెంటనే నిద్రలేచి ఆమె ఇంటికి వెళ్లి వేపాకుతో మళ్లీ రసాన్ని చేయించి ఆమెతోనే జగన్నాథుడికి అర్పితం చేయిస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యాభై ఆరు రకాల భోజనాలు అవ్వగానే జగన్నాథుడికి వేపాకుతో చేసిన రసాన్ని అర్పిస్తారు. జై జగన్నాథ్.